క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. ఒక పీఠాధిపతులకి రెండు అద్భుతాలు జరిగినటువంటి సంఘటన మీ ముందుంచాలనుకుంటున్నాను. ప్రియులారా, తిమోతి the సర్కా మారునైట్ పీఠాధిపతులు మెసపటోమియా దేశము నుంచి రోమ్ నగరానికి వెళ్తూ ఉన్నారు. ఆ తరుణములో ఒక పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ పడవలో ప్రయాణం చేస్తూ ఉండగా ఆస్ట్రియా తీరం కనిపిస్తుంది. అయితే వాళ్ళు తిరిహేనియా సముద్రములో ఒక మహాజల ప్రళయం సంభవించింది. ఆ జల ప్రళయంలో పడవలు బంతిలాగా విసరబడుతున్నాయి. వీరు కూడా అనుకున్నారు, మా పడవ కూడా బంతిలాగా విసరబడుతుంది అని తలంచారు. అందులో ఉన్న నావికులు కూడా ఏమీ చేయలేక మరణించడానికి సిద్ధమైపోయారు. ఇంకేముంది, ఆ తరుణములో బిషప్ గారు మహా గొప్ప భక్తులు పునీత అంతోని వారికి. అంతోని వారు శరణు వేడుతున్నారు, ఓ పునీత అంతోని వారా, మమ్ము తీరము దాటించండి, సురక్షితముగా తీరమునకు చేర్చండి, ఇదిగో మీకు ఒక క్రొవ్వొత్తిని వెలిగిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యం! పెద్ద ప్రమాదం, ఒక్క క్రొవ్వొత్తి వెలిగిస్తారంట. ఆయన విశ్వాసం ఎంత గొప్పదో. ప్రియులారా, పరలోకంలో ఉన్న స్నేహితుడు పునీత అంతోని వారు. వాళ్ళు సురక్షితముగా తీరం చేరటం, ఈయన అనుకున్నట్లుగా ఒక్క క్రొవ్వొత్తిని పునీత అంతోని వారి స్వరూపం దగ్గర వెలిగించడం గొప్ప విశేషం. ఈ బిషప్ గారికి మరొక అద్భుతం జరిగింది ప్రియులారా. ఏమిటంటే, ఇతని తీర్థయాత్ర నిమిత్తము వేద వ్యాపక సంస్థ వారు కొంత ధనమునిచ్చారు ఆయనకి ఖర్చుల నిమిత్తమై.
అక్కడి నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు రోము నగరంలో ఉంటుండగా ఆ రోము నగరం నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు ఆ ధనము ఎక్కడ పెట్టారో తనకు తెలియదు, ఎలా మిస్ అయ్యిందో తెలియదు. ఇంకేముంది, ఆ పరలోక స్నేహితుడికి మరొకసారి విన్నవించుకున్నారు బిషప్ గారు. అలా విన్నవించుకోగానే ఆ పరలోక స్నేహితుడు ప్రార్థన ఊరికనే పోతుందా? వెంటనే ఇతను అనుకున్న బిషప్ గారు ఆ స్నేహితుడి నామములో ఒక పూజ సమర్పిస్తాను అని ఆయన పూజకి వెళ్ళి సమర్పించడం, తిరిగి తన రూముకి తన ఇంటికి రాగా బల్ల మీద తన ధనము ఉండటం ఎంతో ఆశ్చర్యము. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.